ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న ప్రజారంజక పాలన కారణంగానే పార్టీలో చేరికలు భారీగా జరుగుతున్నాయని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని 17వ వార్డుకు చెందిన ముస్లిం మైనార్టీలు, టీడీపీ నాయకులు 170 మంది వైఎస్ఆర్సీపీలో చేరారు. వీరికి పార్టీ కండువాలు కప్పి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ జగన్ పరిపాలనకు దేశంలోని అన్ని రాష్ట్రాల్లోని ప్రజలు అభిమానులుగా మారుతున్నారని అన్నారు.
నిన్న మన హానరబుల్ సీఎం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది. తీవ్రంగా ఖండిస్తున్నాము. గత సంవత్సరం నుంచి టీడీపీ నాయకులు కానీ జనసేన నాయకులు కానీ ప్రతి సందర్భంగా ఎక్కడైనా వాళ్ళ స్పీచ్ ఉన్నా కానీ మీరు గమనిస్తే వైఎస్ఆర్సీపీ మీద దాడి చేయమని, కార్యకర్తల మీద వైలెన్స్ చేయమని చెప్పేసి రకరకాలుగా వ్యాఖ్యలు చేసుకుంటూ వచ్చారు అందరూ. చంద్రబాబు గారు, వాళ్ళ పుత్రుడు, అదేవిధంగా జనసేన నాయకుడు కూడా ఇదే విధంగా వాళ్ళ టీవీలు కానీ మీడియా ఛానల్స్ కానీ అదేవిధంగా ప్రమోట్ చేస్తూ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఈసారి ప్రజల్ని కొంచెం అన్ని రకాలుగా ఒత్తిడి తీసుకొచ్చేసి ఓటు పడనీయకుండా ప్రయత్నం చేస్తారు. ఈ గత 10 రోజుల నుంచి అయితే జగన్మోహన్ రెడ్డి గారు బస్ యాత్ర అని మొదలుపెట్టారు. ఆ సిద్ధం సభ 4 సభల తర్వాత బస్ యాత్ర మేమంతా సిద్ధం అని చెప్పి పెడితే మొత్తం దారంతా మీరు చూశారు. మన నెల్లూరు జిల్లా కావల్లో మీటింగ్ జరిగింది. ఎక్స్పెక్ట్ చేస్తే 90,000 అంటే 2 లక్షల మంది వచ్చారు. అదేవిధంగా ప్రతి ఊర్లో ఆయనకి ఎంతో పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ ఆయనకు అండగా ఉండుతూ ఈ ఎలక్షన్ మాత్రం మళ్ళీ వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి కోరినట్టు జరుగుతుందని చెప్పేసి ఇంకా ఇంత దిగజారిపోయి సీఎం గారి మీదే దాడి చేశారు. అంటే వాళ్ళు ఒక సూచన పంపించాలని, మేము సీఎం గారి మీదే దాడి చేస్తామని, మీ మామూలు ప్రజలు ఎంత లెక్క, మన యువనాయకుడు వాళ్ళ యువనాయకుడు లోకేష్ వచ్చి రకరకాలుగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఈసారి మేము వస్తే మాత్రం వాలంటీర్ని పక్కన పెట్టేస్తాం, మా కౌన్సిలర్ చెప్పినట్టే పనులు జరుగుతాయి, పెన్షన్ రావాలన్నా మమ్మల్ని అడుక్కోవాలి. ఆ విధంగా ఇప్పుడే ప్రచారం మొదలు పెట్టేశారు. మేము ఎలక్షన్ కమిషన్ కోరుకుంటున్నాం, మీరు ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ కాదు ఇది, దీని వెనకాల చాలా పెద్ద ప్లానింగ్ జరిగింది. సంవత్సరం నుంచి ఏ విధంగా ప్రజల్ని రెచ్చగొడుతున్నారో మీరు చూడండి. ప్రజల్ని ఏ విధంగా దాడి చేయమని, ఒత్తిడి తీసుకురామని చెప్పి వాళ్ళకి రకరకాల ప్రభావాలు చూపించేసి ఏదో విధంగా మన ఓటుని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. మీరు తప్పకుండా గమనించి చర్యలు తీసుకోవాలని చెప్పి మమ్మల్ని కోరుతున్నాం.
మా కార్యకర్తలందరికీ ఒకటే చెప్పాం, వాళ్ళు చేసిన ఈ ఎదవ పనికి మాత్రం టెంప్ట్ అవ్వబాకండి, మీరు శాంతి భద్రత మెయింటైన్ చేయండి, ఎక్కడ మనం అయితే చేయి జారకూడదు. వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలంటే 13వ తేదీ మీ ఓటు వేయబోతున్నారనేది అది ఏ విధంగా భయం లేకుండా మన ముఖ్యమంత్రి గారు కోరుకున్నట్టు మీకు మంచి జరుగుంటేనే పార్టీకి ఓటేసి తప్పకుండా ఆయన కోరుకున్నట్టు 175 స్థానాలకి 175 స్థానాలు గెలిపిమని చెప్పి ప్రజలందరికీ కోరుకుంటున్నాను. నిన్న ఆంధ్రజ్యోతి కూడా దాని విధంగా ఒక విమర్శ చేసింది. ఏంటంటే సానుభూతి కోసం చేశారని. మీరందరూ విజువల్ చూసుంటారు, మీరు విజువల్ గమనించుంటే ఆ దెబ్బ, సీఎం గారి దెబ్బ కరెక్ట్గా కన్ను మీద హాఫ్ ఇంచ్ దూరంలో పడింది. హాఫ్ ఇంచ్ పైన మీరు టీవీ చూస్తే ఆ రాయి ఎక్కడి నుంచి వస్తుంది, బయట నుంచి. ఆ హాఫ్ ఇంచ్ కింద తగిలుంటే కన్ను పోయేది, ఒక హాఫ్ ఇంచ్ ఇటు తగిలుంటే ప్రాణం పోయి ఉండేది. అట్లాంటి పరిస్థితిలో ప్రజలు దీవెన వల్ల నిజంగా దేవుడు చల్లగా పెడుతున్నాడు కాబట్టి, ప్రజలు కూడా మన సీఎం గారికి ఎంతో దీవెనలు చేస్తున్నారు కాబట్టి అదృష్టం అనుకోవాలి, చాలా అదృష్టంగా అది జరిగింది. అందుకు ఆ నీచమైన ఛానల్స్ ఏ విధంగా రాశాయో, ఎవరన్నా కోరుకుంటారా సొంత కన్ను కొట్టుకోవడానికి? ఎవరన్నా కోరుకుంటారా సొంత ప్రాణం పోవడానికి?
ఒక చేత్తో ఒక చేయి కొట్టుకోలేరు.
ఏమైనా కొట్టుకుంటారా? ఏం వాక్యాలు అది? అందుకు ప్రజలు గమనిస్తున్నారు. దాని మీద తప్పకుండా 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 నేను చేస్తున్నాం కదా.
వాళ్ళు కానీ కొట్టుకోని చెప్పండి కళ్ళ మీద.
రాబోయే రోజుల్లో మేమందరినీ వాళ్ళకి చెప్తున్నాం, మీరు టెంప్ట్ కాబాకండి. మా వాళ్ళు కూడా ఏం తక్కువ కాదు బలం. పోయినసారి ఎంత బలం ఉందో మీ అందరు చూశారు, 151 సీట్లు వచ్చాయి. ఈసారి దానికన్నా ఎక్కువే వస్తాయి. కానీ ఇంత దిగజారికైన పనులు చేసి మళ్ళీ మనోళ్ళ దగ్గర నుండి టెంప్ట్ చేసి ఏదో వైలెన్స్ చేయమని చెప్పేసి వాళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు. అది కానీ మనోళ్ళకి చెప్పున్నాం, అది జరగదు. వాళ్ళు మన తీర్పు అయితే బ్యాలెట్ బాక్స్లో చూపిస్తారు. అది డెమోక్రటిక్ ప్రాసెస్. ఈరోజు అంబేద్కర్ గారి బర్త్డే, ఈరోజు అంబేద్కర్ గారి బర్త్డే కాబట్టి ఆయన కోరుకున్నట్టు డెమోక్రసీ గెలవాలి. డెమోక్రసీ గెలవాలంటే వైలెన్స్ ఉండకూడదు. వైలెన్స్ ఉండకుండా అంటే మనం ఏంటంటే ఓటు ద్వారా తెలియాలి మన తీర్పు, వైలెన్స్తో కాదు. అది చంద్రబాబు గారు తొందరగా నేర్చుకుంటే మంచిది.